పిరమిడ్ మాస్టర్లు ఎందుకు పుట్టారు? అందరినీ ధ్యానులుగా చేయడం కోసం పుట్టారు. అందరినీ శాకాహారులుగా చేయడం కోసం పుట్టారు. మనం ధ్యానం నేర్పించడం కోసం పుట్టాము. శాకాహారం, అహింస నేర్పించడం కోసం పుట్టాము. మన పని మనం చేస్తున్నాం. ఎవరి పని వాళ్ళది. అందరి పనులు ఉత్కృష్టమైనవే, లోక కళ్యాణకరమైనవే. మనమే అందరికన్నా లోక కళ్యాణకరమైన పనులు మనం చేస్తున్నాం. అందరికన్నా గొప్ప పనులు మనం చేస్తున్నాం. పిరమిడ్ మాస్టర్స్, ప్రతి పిరమిడ్ మాస్టర్ ఒక హనుమంతుడు లాంటి వాడు, ఏమీ తక్కువ కాదు. అందరూ శ్వాసపుత్రులే, పవనపుత్రులే, అందరూ ధ్యాన భక్తులే, సేవాపరాయణులే, హనుమంతుడిలాగా. I see every pyramid master as a Hanuman. ఆ గొప్ప సంజీవని పర్వతాన్ని, అంటే ఆరోగ్య శాస్త్రాన్ని ప్రజలకు అందిస్తున్నారు, ప్రతి మనిషికి అందిస్తున్నారు. ధ్యానం చేయబోయ్ నీ తలకాయ నొప్పి పోతుంది, ధ్యానం చేయబోయ్ నీ క్యాన్సర్ పోతుంది, ధ్యానం చేయబోయ్ నీ కరోనా పోతుంది అని ఆ సంజీవని పర్వతాన్ని ప్రపంచానికి అందిస్తున్నారు ప్రతి పిరమిడ్ మాస్టరు హనుమాన్. ధ్యానము సకల రోగ నివారణి, సకల రోగ కారణి, సకల భోగ కారణి, సకల రోగ హారణి, సత్యజ్ఞాన ప్రసాదాన్ని అని చెప్పేసి ఆ ధ్యానాన్ని అందరికీ పంచిపెడుతున్నారు pyramid master. Every pyramid master రాత్రనక పగలనక కష్టపడుతున్నారు. ఎప్పుడు బయటికి పోదామా, ఎప్పుడు చెప్దామా అని ఉన్నారు. తిండి తిప్పలు లేక తిరిగారు ప్రపంచం అంతా, ప్రతి గ్రామము. నాకు అందరూ తెలుసు కదా పిరమిడ్ మాస్టర్స్ అందరూ. అయ్యా ధ్యానం చేయండి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, మీ అజ్ఞానం పటాపంచలవుతుంది, ఈ జన్మని ధన్యం చేసుకుంటారు అని ఈ గొప్ప మూమెంట్కి నా యొక్క నమస్కారాలు.